ఆరాధన కొరకై దైవ గ్రంథంలో నుంచి అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము, పేజీ నంబరు నూట ఐదు. పేజీ నంబరు నూట ఐదు. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం చదువుతాను, గమనించండి. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కిపోవచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని మోసుకొని పోవచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగుగా పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలములను బలము పొందెను. వాడు దిగ్గున లేచి లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. మనం చదువుకునేటువంటి సందర్భము, యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో ఆయన జన్మించి సర్వమానవాళి పాప పరిహార్థమై ఆయన సిలువలో మరణించి తిరిగి సమాధి నుంచి తిరిగి లేచి ఆయన తన శిష్యులకు ప్రత్యక్షమై వారికి బోధించి వారు చేయవలసినటువంటి పనులన్నీ కూడా వాళ్ళకి ఆయన వివరించి తిరిగి ఆరోహణమైనాడు. తిరిగి ఆయన పరదేశానికి ఆరోహణమై వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన యొక్క శిష్యులకు ఆయన బోధించాడు, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని. ఆ శిష్యులో ఇద్దరు మరి ఇక్కడ ఒక యేసుక్రీస్తు నామములో ఒక అద్భుత కార్యాన్ని చేస్తున్నారు. ఒక అద్భుత కార్యాన్ని చేస్తున్నారు. పుట్టినది మొదలుకొని కృంటివాడైన ఒక మనుష్యుడు, పుట్టినది మొదలుకొని కృంటివాడైనటువంటి ఒక మనుష్యుడు ప్రతిదినము మోసుకొని పోవచ్చుండెనంట. ఒక మనుషుడు మోసుకొని పోవచ్చుండెను. వాడు దేవాలయంలోకి వెళ్ళుచు ప్రతిదినము వాడిని శృంగారము దేల ద్వారం వద్ద ఉంచుచూ వచ్చింది. ఇది ఆ వ్యక్తి పుట్టింది మొదలుకొని మరి కృంటివాడుగా ఉన్నాడు. ఇతరుల యొక్క సహాయము ద్వారా అతడు ఆ దేవాలయం దగ్గరకు వెళ్ళి ఆయన భిక్షం అడుక్కున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ సమయంలో పేతురును యోహాను దేవాలయంలో ప్రవేశ ప్రవేశించేటప్పుడు వారిని చూచి ఆయన బిగ్గరగా అడుగుతాడు. వారిని చూసి భిక్షమడుగా పేతురును యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తి వెంటనే వాని పాదములను చీలమండములను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుతూ వారితో కూడా దేవాలయంలో ప్రవేశించెను. అది ఇక్కడ ఆ వ్యక్తి, ఆ కృంటివాడైనటువంటి వ్యక్తి కృంటితనము పోయి ఆయన నడవడానికి ఆ కృంటివాడు చేసినటువంటి ప్రయత్నం ఏదనగా అన్నాడు, వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను లక్ష్యముంచెను అంటే వీరిద్దరూ నాకు ఏదో ఒక సహాయం చేస్తారు అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. లక్ష్యం ఉంచడము అంటే గట్టి నమ్మకం కలిగి ఉండడం, లేదంటే ఖచ్చితంగా నాకు సహాయము దొరుకును అని లక్ష్యం ఉంచడము అంటే ఒక ప్రయారిటీ అనుకోవచ్చు. ఆ లక్ష్యం ఉంచుట ద్వారా ఆ కృంటివాడైనటువంటి ఆ వ్యక్తి స్వస్థత పొందాడు స్వస్థత పొందాడు. ఎవరి ద్వారా? నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఆ వ్యక్తి పేతురు యోహానుల ద్వారా యేసుక్రీస్తు నామములో నడిచాడు, స్వస్థత పొందాడు. పుట్టిన పుట్టినది మొదలుకొని కృంటివాడు. సరే, తన స్వస్థత పొందిన తర్వాత అక్కడ ఏం రాయబడిందంటే ఎనిమిదవ వచనం, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. దిగ్గున లేచి నిలచి నడిచెను. ఈ పేతురు యోహానుల యందు వాడు లక్ష్యముంచిన తర్వాత వారు యేసుక్రీస్తు నామములో అతను స్వస్థత కలుగు చేసినప్పుడు పడి ఉన్నటువంటి ఆ కుంటివాడు, నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ కుంటివాడు దిగ్గున లేచి నిలిచెను. అంటే తన జీవితంలో ఎప్పుడూ కూడా అతడు లేచి నిలిచినటువంటి సందర్భాలు లేవు.
ఇక్కడ అతను లేచి నిలిచి నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలో ప్రవేశించాడు. ఇది వారితో కూడా చాలా చక్కగా రాయబడింది. లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలో దేవాలయంలోనికి వెళ్ళెను. అది అంటే స్వస్థత పొందినటువంటి ఆ వ్యక్తి తన ఇంటికి వెళ్ళలేదు, తన యొక్క గ్రామానికి వెళ్ళలేదు. నేను బాగుపడ్డాను అని చెప్పేసి తన తల్లిదండ్రులకు కానీ, తన కుటుంబ సభ్యులకు కానీ, తన బంధువులకు కానీ చూపెట్టుకోలేదు. మొదటగా ఏం చేశాడంట? దేవాలయంలోనికి వెళ్ళాడు. దేవాలయంలోనికి వెళ్ళాడు. ఎట్లా వెళ్ళాడు? దేవుని స్తుతించుతూ దేవాలయంలోనికి ఆయన వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఇదే విధంగా మరి దేవుని యొక్క వాక్యం చెప్పినట్లుగా తల్లి గర్భమందే మనము పాపములో మనం జన్మించాం, పాపములోనే మనం జన్మించాం. ఇతను పుట్టినది మొదలుకొని కుంటివాడుగా ఉన్నాడు. మనం ఒకప్పుడు పుట్టినది మొదలుకొని మనము పాపానికి లోనైనాం, పాప జీవితంలో మనం జీవించాం. అయితే ఈ గ్రుడ్డివారు పేతురు యోహానుల చేత అతను లక్ష్యముంచెను, అంటే వారి వారి వైపు తేరి చూచాడు, సహాయం ఏమైనా దొరుకుతుందేమో. అంతేకాకుండా వారిని భిక్షం అడిగాడు, నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేయండి అని అడిగాడు. వాళ్ళు సహాయం చేశారు. అతను అడిగిన దానికంటే ఎక్కువ సహాయం చేశారు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేసేటువంటి విషయం ఏంటంటే, ఈ గు ఈ కుంటి వాని వలె మనము కూడా పాపములో జీవిస్తూ ఉన్నాం. ఒకప్పుడు పాపం అనేటువంటి ఆ మరణములో మనం జీవిస్తూ ఉన్నాం. మనల్ని రక్షించువారు ఎవరూ లేరు. మనల్ని మనం రక్షించుకోవడానికి మన ప్రయత్నాలు కూడా లేవు. ఇక్కడ ఈ కుంటివాడు ప్రయత్నం చేస్తున్నాడు, వాళ్ళని అడుగుతున్నాడు, వాళ్ళు ఎంతో లక్ష్యం ఉంచారు. కాబట్టి వారికి కలిగిన దాన్ని అతనికి ఇచ్చి అతను స్వస్థపరిచారు. మనమైతే అట్లా కాదు. మనం దేవుని అడగలేదు, దేవుని దగ్గరికి వెళ్ళలేదు, దేవుని యందు మనం లక్ష్యం ఉంచలేదు. అయినా అయినా కానీ జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనలను ఆయన ఏర్పరచుకున్నారు. ఆయన మనల్ని ఏర్పరచుకున్న దానిని బట్టి దేవుడైనటువంటి ఆయన మానవ శరీరాకారంలో యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి జన్మించాడు. ఇక్కడ ఆ కృంటి వారు వారు యందు లక్ష్యముంచెను అన్నాడు.
అయితే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మన యందు లక్ష్యం ఉంచాడు. ఆయన మన యందు లక్ష్యం ఉంచి మనల్ని బాగు చేయాలని, మనల్ని పాపం నుంచి విడిపించాలని ఆయన ఆ యొక్క ఆలోచన కలిగి మానవ శరీరాకారంలో ఈ లోకంలో జన్మించాడు. మరి దేవుడి యొక్క ప్రణాళిక చొప్పున మనల్ని మనల్ని కూడా ఆయన రక్షించాడు, పాపం నుంచి మనల్ని విడిపించాడు. అలాగా విడిపించబడినటువంటి మనము పాపం అనేటువంటి కుష్టి నుంచి మరి స్వస్థత పడినటువంటి మనము మరి ఏం చేయాలా? అతను ఏం చేశాడు? దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములో ప్రవేశించను ప్రవేశించను దేవాలయంలోనికి వెళ్ళెను. మరి మనం నేడు మరి ఉదయకాల సమయంలో రెడీ అయ్యి సిద్ధపడి ఆయన సన్నిధికి మనం వచ్చాం. ఎందుకు? దేవుని స్తుతించాలి. దేవుడు మనకు చేసినటువంటి ఈ రక్షణను బట్టి మనం పుట్టుకతోనే పాపులంగా ఉన్నాం. మన తల్లి పాపంలోనే మనల్ని జన్మించింది. అలాంటి పాప స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆయన రక్షించాడు కనుక ఆయన స్తుతించడానికి, ఆయనని ఘనపరచడానికి వచ్చాం మనం. ఎట్లా వచ్చాడు? వాడు లేచి నిలిచి నడిచి నడుచుచు గంతులు వేయించి వచ్చాడు. మరి మనం ఏ విధంగా వచ్చాం ఆయన సన్నిధికి? పరీక్ష చేసుకోవాలి. పోవాలి కాబట్టి మనం ఆయన సన్నిధికి వచ్చామా? పోకపోతే ఏమన్నా అనుకుంటారేమో అనుకుని వచ్చామా? దేవుని మందిరానికి పోకపోతే దేవుడు మనకు మేలు చేయడని వచ్చామా? పరీక్ష చేసుకోవాల్సిన అవసరం. తనకు కలిగినటువంటి రక్షణను బట్టి, తనకు కలిగినటువంటి స్వస్థతను బట్టి వాడు గంతులు వేయచ్చు, దేవుని స్తుతించుకోవచ్చు. అంటే సంతోషముగా రావాలి. మనం దేవుని మందిరానికి వచ్చేటప్పుడు సంతోషంగా రావాలి. ఎప్పుడెప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఆ హడావుడి మనలో ఉండాలి. అది ఆదివారం అనగానే దేవుని మందిరంకి వెళ్ళాలి అనేటువంటి హడావుడి, ఆ హడావుడి మనలో ఉండి ఉంటే మరి సంతోషంగా ఆయన మందిరంలో ప్రవేశించి ఆయన స్తుతించి ఆరాధించే వారంగా మనం ఉంటాం.